డొనాల్డ్ ట్రంప్తో జెలెన్స్కీ క్రిటికల్ మినరల్స్ ఒప్పందం ఎందుకు రద్దయింది? అసలు క్రిటికల్ మినరల్స్ అంటే ఏంటి? వాటి ఉపయోగం ఏంటి? అమెరికా దీనికి ఎందుకంత ప్రాధాన్యం ఇస్తుంది? అసలు రష్యా యుక్రెయిన్ యుద్ధం వెనుక ఈ క్రిటికల్ మినరల్స్ అంశం దాగి ఉందా? ట్రంప్ జెలెన్స్కీని శ్వేతసౌధ నుంచి వెళ్ళగొట్టిన నేపథ్యంలో యూరోప్ ఎటువైపు ఉంది అనే అంశాలు ఈ వీడియో తెలుసుకుందాం. ఇక వివరాల్లోకి వెళ్తే, క్రిటికల్ మినరల్స్ ఒప్పంద విషయమై ట్రంప్ జెలెన్స్కీని ఆహ్వానించారు. అక్కడ చర్చలు వాడివేడిగా జరిగాయి. ట్రంప్ జెలెన్స్కీని ఈ ఒప్పందం ఎలాగైనా కుదుర్చుకోవాలని ఒత్తిడి చేశారు. దానికి జెలెన్స్కీ, ఒకవేళ మేము ఈ ఒప్పందంపై సంతకం చేస్తే పుతిన్ మాపై దాడి చేస్తే మీరు అడ్డుకుంటారా అని ప్రశ్నించారు. దానికి ట్రంప్కు చాలా కోపం వచ్చింది. ఇప్పటికే మేము మీకు చాలా హెల్ప్ చేశామని, మూడు వందల యాభై మిలియన్ డాలర్ల ఆర్థిక సాయం చేశామని, మేమే గనుక లేకుంటే యుద్ధం రెండు వారాల్లో ముగిసేదని తెలిపారు. దానికి జెలెన్స్కీ పుతిన్ అయితే మూడు రోజుల్లోనే ముగిస్తా అని చెప్పాడని ధీటుగా సమాధానం చెప్పాడు. ఇలాంటి ఉద్రిక్త మాటల యుద్ధంలో చివరికి ఈ ఒప్పందం రద్దయింది. అర్ధంతరంగా జెలెన్స్కీని అక్కడి నుంచి పంపించేశారు. అయితే జెలెన్స్కీ వెళ్ళిపోయాక ట్రంప్ కావాలంటే జెలెన్స్కీ మళ్ళీ చర్చలకు రావచ్చని తెలిపాడు. అసలు ఈ క్రిటికల్ మినరల్స్ అంటే ఏంటి? ఇవి భూమిపైన అత్యంత అరుదుగా దొరికే మినరల్స్. ప్రపంచంలో కేవలం కొన్ని దేశాల్లో మాత్రమే ఇవి ఉన్నాయి. అటువంటి దేశాల్లో యుక్రెయిన్ ఒకటి. ఈ క్రిటికల్ మినరల్స్ను ఈవీ బ్యాటరీల్లో, టీవీల్లో, స్మార్ట్ ఫోన్ల వినియోగంలో మరియు కంప్యూటర్లు వంటివి సైనిక ఆయుధాలు, అత్యంత అధునాతనమైన ఆయుధాల తయారీలో కూడా ఈ మినరల్స్ వాడతారు. అందువల్లనే ట్రంప్ ఈ క్రిటికల్ మినరల్స్ పైన కన్నుపడింది. ప్రస్తుతం వీటి వినియోగం మరియు ప్రాసెసింగ్లో చైనాదే అగ్రస్థానం. సుమారు అరవై శాతం చైనా ఆధీనంలోనే ఉంది. దీన్ని ఎలాగైనా ట్రంప్ ఎదుర్కోవాలని భావిస్తూ ఉక్రెయిన్లోని క్రిటికల్ మినరల్స్ను దక్కించుకోవాలని ఆశిస్తున్నాడు. అందువల్లనే జెలెన్స్కీని బెదిరించో భయపెట్టో ఎలాగైనా లొంగదీసుకోవాలని భావిస్తున్నాడు. కానీ జెలెన్స్కీ మాత్రం తన దేశాన్ని తాకట్టు పెట్టబోమని ప్రకటించాడు. సుమారు ముప్పై శాతం క్రిటికల్ మినరల్స్ దొరికే ప్రాంతాన్ని రష్యా ఆక్రమించింది. కేవలం నాటో సాంస్కృతిక కారణాలే కాకుండా రష్యా ఉక్రెయిన్ యుద్ధం వెనుక ఈ క్రిటికల్ మినరల్స్ అంశం కూడా దాగి ఉంది. యుద్ధం వల్ల తీవ్రంగా నష్టపోయిన యుక్రెయిన్కు ఇప్పుడు ఈ క్రిటికల్ మినరల్సే ఆధారం. యుద్ధం తర్వాత యుక్రెయిన్ కోలుకోవాలంటే ఈ క్రిటికల్ మినరల్స్ని తగిన రీతిలో వాడుకుంటే ఆ దేశం అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది. జెలెన్స్కీ వైట్ హౌస్ నుంచి అర్ధంతరంగా వెళ్ళిపోయిన తర్వాత అతను ఇంగ్లాండ్ వెళ్ళాడు. అక్కడ ఇంగ్లాండ్ ప్రధాని స్టార్మర్ జెలెన్స్కీని సాదరంగా ఆహ్వానించి రుణసాయాన్ని ప్రకటించాడు మరియు మీతో మేమున్నామని తెలిపాడు. మరియు European Union commissioner Ursula von der కూడా మేమంతా మీతో ఉన్నామని, మీ ధైర్యానికి హ్యాట్సాప్ అని తెలిపారు. పోలాండ్ కూడా తమ మద్దతును ఉక్రెయిన్కి ప్రకటించింది. క్రిటికల్ మినరల్స్ ఒప్పంద విషయంలో ట్రంప్ వ్యవహరించిన తీరు మీకెలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. జై హింద్.